జై శ్రీరామ్. జగిత్యాల జిల్లా పరిధిలో గత కొద్ది రోజులుగా కొన్ని విషయాలు కొంత సంచలనం రేపుతున్నాయి. కొంత కాదు, చాలానే సంచలనం రేపుతున్నాయి. అందులో ముఖ్యంగా మహిళలను వేధించే క్రమంలో లేవ లేదా lovejihadh విషయంలో కూడా కొంత చర్చనీయాంశం అవుతున్న విషయాలు మాత్రం స్పష్టం. గత కొద్ది రోజుల క్రితం జగిత్యాల జిల్లాలో ఒక lovejihadh జరిగినట్టుగా ప్రచారం జరిగింది. సో వాళ్ళు మేజర్ కాబట్టి ఎలాంటి సంబంధం దాన్ని ప్రజలు ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ కొన్ని దీన్ని ఆధారంగా చేసుకొని కొన్ని హిందూ సంఘాలు lovejihadh వల్ల ఎలాంటి పరిణామాలు, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, కొంత అవేర్ చేస్తున్నారు కొందరిని, అంటే దానికి అవసరమైన వ్యక్తులకు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రుల పెంపక లోపం కావచ్చు, లేకపోతే విచ్చలవిడిగా వాళ్ళని నమ్మడం కావచ్చు, లేదా నా కూతురు ఏం చాలా మంచిది ఇలాంటి తప్పులు చేయదని చెప్పి నమ్మ నమ్మి ఉండడం వల్ల కావచ్చు, కొన్ని జరుగుతున్నాయి అనేది మాత్రం వాస్తవమే, ఇందులో ఒప్పుకోవాల్సిందే. ఇది మే మైనర్ అయితే చట్ట ప్రకారం ఎవరైనా కేసు పెడితే పోలీసులు ఎవరు ఎలాంటి చర్య తీసుకోవాలో అలాంటి చర్య తీసుకుంటారు. మేజర్ కాబట్టి ఎవరైనా మేజర్ అయితే దాన్ని పట్టించుకోవడానికి ఏముండదన్న విషయం జగద్విదితమే, అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా ఒక రెండు సంఘటనలు జగిత్యాల జిల్లాలో జరిగాయి. అది ముఖ్యంగా కోరుట్ల మెట్పల్లి సబ్ డివిజన్ పరిధిలో జరిగిన సంఘటనలు రెండు ఉన్నాయి. ఇవి ఇంతవరకు ఇంకా రికార్డులోకి రాకుండా, అంటే పోలీసులు కేసు అంటే చాలా మటుకు ప్రజలు నానుతున్నా ఇంతవరకు కేసు కాలేదు, అంటే పోలీసులు పోలీసుల వరకు వెళ్ళినట్టుగా తెలుస్తున్నది. కానీ అది ఖచ్చితంగా ఆధారాలతో చెప్పడం కష్టం. అంటే ఖచ్చితంగా వాళ్ళ పిటిషన్ ఇస్తేనే కదా పోలీసు వాళ్ళు ఏదైనా కే కేసు చేసేది, లేదా కేసు కట్టి ఎవరైనా పిలిపించి మాట్లాడి చట్ట ప్రకారం చర్యలు తీసుకునేది. బయట ఎన్నో మాట్లాడుకుంటే అది పోలీసు వాళ్ళకు సంబంధం ఏముంటుంది? సో ఇలాంటి విషయంలో పాటు తాజాగా మెట్పల్లిలో ఒక lovejihadh కేసు జరిగిందనేది తెలుస్తున్నది. అంటే మామూలుగా ఒక ఈ డెలివరీ బాయ్ ఉంటాడు కదా, అమెజాన్కు ఇంకా ఫ్లిప్కార్ట్కు వగేరా వగేరా డెలివరీ బాయ్లు ఉంటారు కదా, మీషోకు సంబంధించిన డెలివరీ బాయ్ లోపల ఆ డెలివరీ బాయ్ నెంబర్ తీసుకొని ఆ నెంబర్ను బేస్ చేసుకొని ఆమెతో కొంత పరిచయం పెంచుకున్నాడు. ఆ ఈ క్రమం లోపల కుల మతాంతర వివాహానికి అదయింది అని చెప్పని దీన్ని కొంత మెట్పల్లి స్థానికంగా ఇది కొంచెం సంచ సంచలనమైంది. ఇది ఎలా ఉంటుంది, దీని పరిణామం ఎలా ఉంటుందో ఒక రెండు రోజుల్లో తేలిపోతుంది. అంటే కొందరు దీన్ని చాలా అంటే కొన్ని సంఘాలు దీన్ని చాలా తీ తీవ్రంగా తీసుకున్నట్టుగా తెలుస్తున్నది. అంటే అంటే ఎలా ఉంది, ఇట్లా చేస్తే ఎట్లా అనేది కొంత ఇష్యూ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. సరే, అది అయినా కాకపోయినా ఇది ఏం చేసినా కూడా పోలీసుల వరకు కేసు పోతేనే పోలీసులు ఏమైనా ఆలోచిస్తారు. పోలీసులు కాకుండా బయట మాట్లాడుకోవడానికి పోలీసు వాళ్ళకు సంబంధం ఉండదన్న విషయం తెలిసిందే. ఇది ఇలా ఉంటే ఇంకా తాజాగా అంటే ఈరోజు ఈరోజు అంటే బుధవారం బుధవారం రోజు కోరుట్ల పట్టణంలో ఒక పాల దుకాణం, అంటే దాదాపు కోరుట్ల జగిత్యాల రహదారిలో ఉన్న ఒక పాల సెంటర్లో, అంటే మామూలుగా బేకరీ లాంటి పాల సెంటర్లో పాలు పెరుగు అమ్మే అలాంటి చోట ఒక అమ్మాయి ఒక వారం రోజులు అక్కడికి వెళ్ళి పాలు తీసుకుంటుందట. తీసుకో ఎప్పటి నుంచో తీసుకుంటుందో కానీ ఒక వారం రోజులకి వెళ్ళి ఆమెను రికార్డు చేస్తున్నట్టుగా, అంటే ఆమె వస్తే ఆమెను అంటే మామూలుగా వచ్చినా కూడా ఇట్లా చాలా క్లోజప్ లోపల ఏర్పడకుండా వీడియోలు తీయడం, ఆ వీడియోలు తీసిన దగ్గర పెట్టుకోవడం, అంటే ఇలా జరుగుతుంది. అంటే ఏర్పడకుండా అది కూడా మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ అరే క్యా అరే అరే ఏమైందిరా అని ఇట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆమెను చాలా దగ్గరగా వీడియోలు తీసి అవి పెట్టుకున్నారని, అదే ఆ అమ్మాయి కూడా తెలియదని, అంటే ఆ యువతి కూడా తెలియకుండా జరిగిందని ఒక వ్యక్తి చూసి వాడిని ఏందని చెప్పి నిలదీస్తే ఈ విషయంలో కూడా కొంత గొడవ అయితే ఇది పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది అని తెలుస్తున్నది. వెళ్ళిందా లేదనేది ఇంకా పక్కా సమాచారం లేదు, కానీ వెళ్ళినట్టుగా తెలుస్తున్నది. కానీ ఇంకే ఇంత పోలీసులకు మటుకు ఇంతవరకు ఎవరు కేసు చేయలేదు. కేసు చేస్తే పోలీసులు ఏమైనా కేసు చేస్తారు, అంటే వాళ్ళ పని వాళ్ళ చట్టం పని చట్టం చట్టం చేసుకుంటుంది. బయట బయట వచ్చిన విషయాలతోటి పోలీసులకు సంబంధం ఉండదన్న విషయం తెలిసిందే కదా. సో ఈ రెండిట్లో కూడా అంటే జగిత్యాలు, కోరుట్ల, మెట్పల్లి మూడిట్లో కూడా కొంత సారూప్యత ఉన్నది. ఈ ఒకే వర్గానికి చెందిన వాళ్ళు ఇలా చేయడం, ముఖ్యంగా దొంగచాటుగా వీడియోలు తీయడం అనేది అసభ్యకరమైన, అంటే అవి తీసి ఆ ఏఐలో పెట్టేసి మార్ఫింగ్ చేసేసి తర్వాత బ్లాక్మెయిల్ చేస్తారు. దాని పర్యవసానం అదే కదా. మళ్ళీ చేసిన వ్యక్తి కూడా ఏదో ఇరవై ఐదు అని ముప్పై ఏళ్ళు వాడు కూడా యాభై అరవై ఏళ్ళు ఉంటాయంట. అంటే ఇట్లా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఒక అమ్మాయి ఒంటరిగా బయటకు వెళ్ళినా, లేకపోతే పది మందితో బయటకు వెళ్ళినా కూడా ఎవరో వచ్చి ఏదో ఆటోలో కూర్చుండో, లేకపోతే ఏదో అరటి పళ్ళ బండి కాడ ఉండో, పాంటేల కాడ ఉండో, ఇంకెక్కడ ఉండి వాళ్ళని ఫోటోలు తీసుకొని ఏ అంటే మార్ఫింగ్ చేసేసి ఆమె మెల్లిమెల్లిగా బ్లాక్మెయిల్ చేసేసి ఆమె ఉచ్చులోకి లాగి తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో కూడా నన్ను పెళ్లి చేసుకోకపోతే నీకు జీవితం లేకుండా చేస్తానే పరిస్థితులు తీసుకొస్తున్నారు. అందుకనే చాలా మటుకు ఇబ్బందికర మహిళలు, ముఖ్యంగా మహిళలు ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి, యువతులు ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి, తల్లిదండ్రులు కొందరు తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి అన్న వాదనలు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. సరే, పోలీసులు ఎంత రకంగా ఎంత చర్య చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నా కూడా అవి చాలా చిన్నవి అవుతున్నాయి. అంటే ఇది విస్తారం అయిపోయింది, విస్తృతం అయిపోయింది. వీటి పరిధి అమ్మాయిల్ని మోసం చేయడం అనే పరిధి చాలా పెద్దగా పెరిగిపోయింది. తర్వాత తల్లిదండ్రుల యొక్క పాత్ర ఇంట్లో చాలా చిన్నది అయిపోయింది. వాళ్ళు అమ్మాయిని కరెక్ట్గా నిఘా నిఘా పెట్టకపోవడమా, లేకపోతే బాధ్యతలు చెప్పకపోవడమా, లేకపోతే సభ్యత సంస్కృతులు నేర్పకపోవడమా, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళు దారి తప్పడానికి కారణమవుతున్నాయి అన్న విషయాన్ని మాత్రం చాలామంది గమనించాల్సిన అంశము. మొత్తానికి ఒకటి అది ఏదైనా అంటే జగిత్యాల మెట్పల్లి అనేటివి కొంత మేజర్ అయినా కూడా కోరుట్లకు సంబంధించి మాత్రం ఉద్దేశపూర్వకంగా సదరు వ్యాపారస్తుడు ఉద్దేశపూర్వకంగా ఆ అమ్మాయిని చీట్ చేశాడు. అంటే అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, అంటే ఆమెను ఆ, భవిష్యత్తులో బ్లాక్మెయిల్ చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా తయారు చేసుకుంటున్నాడని ఆరోపణలు కూడా వస్తున్నాయి. సరే, ఇప్పుడు వాళ్ళు కేసు చేస్తారా, కేసు చేయరా, దాని పర్యవసానం ఎలా ఉంటుంది? తర్వాత చాలా మటుకు కోరుట్ల మొత్తం దాదాపు మెట్పల్లి జగిత్యాలలో కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయింది, వైరల్ అయిపోయింది. ఇది ఎప్పుడో అందరికీ తెలిసిపోయిన విషయమే. తాజాగా నేను ఏంటంటే ఒక విషయాన్ని ప్రజలకు తెలపడానికి కొంత ఎవేర్, కొంత జా జాగ్రత్త పడటానికి, కొంత ముందు జాగ్రత్త పడటానికి అవకాశం ఉంటుంది కొందరు పేరెంట్స్ అని చెప్పి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.